Govinda నామస్మరణతో మార్మోగే తిరుమల కొండపై దారుణం జరిగింది. మూడేళ్ల చిన్నారిని సవతి తల్లి అతి కిరాతకంగా చంపేసింది. పది నెలల క్రితం జరిగిన ఈ మర్డర్ మిస్టరీ ఇప్పుడు వీడింది. ఆధ్యాత్మిక వాతావరణం కనిపించే తిరుమల కొండల్లో ఈ దారుణ హత్య కలకలం రేపింది. కర్ణాటక బళ్ళారి జిల్లాకు చెందిన దేవరాజ్ తన ఇద్దరు భార్యలైన ఉలిగమ్మ, జ్యోతితో కలిసి తిరుమలలో కాపురం ఉంటున్నాడు. మొదటి భార్య ఉలిగమ్మకు ముగ్గురు పిల్లలు, రెండో భార్య జ్యోతికి ఓ కుమారుడు. రోజు మొదటి భార్య ఉలిగమ్మ తల్లితో కలిసి కూలీకి వెళ్తుంటాడు దేవరాజ్. రెండో భార్య జ్యోతి ఇంట్లోనే ఉంటూ పిల్లలను చూసుకునేది. తన విషయంలో, కొడుకు విషయంలో భర్త పక్షపాతం చూపిస్తున్నాడన్న అసూయ జ్యోతిలో బాగా పెరిగిపోయింది. ఆ అసూయతో ఉలిగమ్మ పిల్లలపై పగ పెంచుకుంది. ఆమె మూడేళ్ల కూతురు రాధను ఆగస్టు ఇరవై ఆరున ఆసుపత్రికి తీసుకెళ్లిన జ్యోతి ఇంటికి ఒంటరిగా వచ్చింది. పాప ఎక్కడా అని అడిగితే తప్పిపోయిందని అబద్ధం చెప్పింది. తనకేమీ తెలియనట్టు నటిస్తూ కుటుంబ సభ్యులతో కలిసి పాప కోసం వెతికింది. ఎంత వెతికినా పాప కనిపించకపోవడంతో తిరుమల పోలీసులకు ఫిర్యాదు చేశాడు దేవరాజ్.
చెట్టుకి
తిరుమలలో చిన్నారిని చంపేసిన సవతి తల్లి ఆ దారుణం ఎలా జరిగిందో పోలీసులకు చేసి చూపించింది. హత్య జరిగిన స్థలానికి నిందితురాలిని తీసుకెళ్లిన పోలీసులు అక్కడ క్రైమ్ సీన్ రిపీట్ చేశారు.
కూర్చో కూర్చో నువ్వు.
నిందితురాలు చెప్పింది విని పోలీసులు, ఫొరెన్సిక్ నిపుణులు కూడా అవాక్కయ్యారు.
చున్నీ పెట్టు, కింద పెట్టు. చెట్టుకి తీసుకో తీసుకో.
ఎట్లా కట్టినావు?
అదే చెట్టుకే చెట్టు చెట్టు
చెట్టు చెట్టు కడుతుంది.
అదే అదే మా నువ్వు చేది మా ఆ చెట్టు మా ఆ చెట్టుది
అదే చెట్టు
వస్తా వస్తా నేను కట్టు కట్టు
కట్టు కట్టు కట్టు కట్టుమా.
అదేలే కరెక్ట్గా ఆ కొమ్మ
దూరం వేసినారా?
ఎట్లా పైకి, చాలా పైకి ఉందా? అట్లా ఉంది. ఆడ కూర్చొని పెట్టి వెళ్ళిపోయాం.
మీకు లక్ష రూపాయలు ఇస్తాను, అంగడిలు పెట్టిస్తాను అనేసి అమ్మాయికి చెప్పినారంట సార్ వాళ్ళు. మీరు వచ్చేయి అనేసి చెప్పినారంట సార్.
వెళ్ళి జరుగుమా, కొంచెం పక్కకు రా.
కూర్చో కూర్చో నువ్వు.
గోవింద నామస్మరణతో మార్మోగే తిరుమల కొండపై దారుణం జరిగింది. మూడేళ్ల చిన్నారిని సవతి తల్లి అతి కిరాతకంగా చంపేసింది. పది నెలల క్రితం జరిగిన ఈ మర్డర్ మిస్టరీ ఇప్పుడు వీడింది. ఆధ్యాత్మిక వాతావరణం కనిపించే తిరుమల కొండల్లో ఈ దారుణ హత్య కలకలం రేపింది. కర్ణాటక బళ్ళారి జిల్లాకు చెందిన దేవరాజ్ తన ఇద్దరు భార్యలైన ఉలిగమ్మ, జ్యోతితో కలిసి తిరుమలలో కాపురం ఉంటున్నాడు. మొదటి భార్య ఉలిగమ్మకు ముగ్గురు పిల్లలు, రెండో భార్య జ్యోతికి ఓ కుమారుడు. రోజు మొదటి భార్య ఉలిగమ్మ తల్లితో కలిసి కూలీకి వెళ్తుంటాడు దేవరాజ్. రెండో భార్య జ్యోతి ఇంట్లోనే ఉంటూ పిల్లలను చూసుకునేది. తన విషయంలో, కొడుకు విషయంలో భర్త పక్షపాతం చూపిస్తున్నాడన్న అసూయ జ్యోతిలో బాగా పెరిగిపోయింది. ఆ అసూయతో ఉలిగమ్మ పిల్లలపై పగ పెంచుకుంది. ఆమె మూడేళ్ల కూతురు రాధను ఆగస్టు ఇరవై ఆరున ఆసుపత్రికి తీసుకెళ్లిన జ్యోతి ఇంటికి ఒంటరిగా వచ్చింది. పాప ఎక్కడా అని అడిగితే తప్పిపోయిందని అబద్ధం చెప్పింది. తనకేమీ తెలియనట్టు నటిస్తూ కుటుంబ సభ్యులతో కలిసి పాప కోసం వెతికింది. ఎంత వెతికినా పాప కనిపించకపోవడంతో తిరుమల పోలీసులకు ఫిర్యాదు చేశాడు దేవరాజ్.
ఎట్లా పైకి, చాలా పైకి ఉందా? అట్లా ఉంది.
తిరుమలలో చిన్నారిని చంపేసిన సవతి తల్లి ఆ దారుణం ఎలా జరిగిందో పోలీసులకు చేసి చూపించింది. హత్య జరిగిన స్థలానికి నిందితురాల్ని తీసుకెళ్లిన పోలీసులు అక్కడ క్రైమ్ సీన్ రిపీట్ చేశారు.
కూర్చో కూర్చో నువ్వు.
నిందితురాలు చెప్పింది విని పోలీసులు, ఫోరెన్సిక్ నిపుణులు కూడా అవాక్కయ్యారు.
చున్నీతోనే అది పెట్టు, కింద పెట్టు. చెట్టుకి తీసుకో.